హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను మీకోసం నా కిచెన్లో అద్దరిపోయే గుమ్మగుమ్మలాడే chicken fry రెడీ చేసిన. ఇదైతే నిజంగా చూడడానికి ఎంత టెంప్టింగ్గా, ఎంత సూపర్గా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది కదా ఫ్రెండ్స్. ఇది దీని టేస్ట్ కూడా simple process and very very tasty అనమాట. నిజంగా ఎంత బాధ ఉన్నా, ఎంత ఏదున్నా కానీ ఇట్లా ఫుడ్ లవర్స్ కాదు, ప్రతి ఒక్కరు ఇట్లా దీన్ని అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. నిజంగా ఫుడ్కు మించిన దైవం, ఫుడ్కు మించిన ఫ్రెండ్ నాకు తెలిసి అయితే ఏది లేదులా. సో మీరైతే దీన్ని తప్పకుండా ఇట్లా మంచిగా ట్రై చేయండి. సో ఇంకా ఎందుకు లేటు ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ ఇక్కడ ముక్క ఎంత కమ్మగా ఎంత మంచిగా ఉడికిందో. సో ఈ ప్రాసెస్ అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంకా ఎందుకు లేటు ఫ్రెండ్స్, ఇంకా చెక్కా చెక్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. chicken fry ఇందుకోసం అయితే ముందుగాలనైతే నేను చికెన్ని మంచిగా వెనిగర్, ఉప్పు, పసుపు వేసుకొని గిట్లనైతే మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి మూకుడు లాంటిది పెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్రై కదా, ఇట్లా వెడల్పుది పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట. ఒక్క రెండు పావులంతా నూనెనైతే నేను ఇట్లా పోసుకున్నా. మంచిగా నూనె వేడెక్కాల. నూనె గిట్లా మస్తు వేడైన తర్వాత సుర్రు సుమ్మైపోద్ది అన్నంత వేడైన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకున్నా. గిట్ల జీలకర్ర మంచిగా డింగ్ డాంగ్ బెల్ అని డ్యాన్స్ వేస్తుంటాయి కదా, అప్పుడైతే మనం ఇందులోకి మంచిగా ఒక నాలుగు ఉల్లిగడ్డలు అనమాట. అంటే అరకిలో చికెన్కు ఒక నాలుగు ఉల్లిగడ్డలు, అంటే ఒక వంద గ్రాముల కన్నా ఎక్కువ అనుకో, నూట యాభై గ్రాములు అనుకోండి. పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు ఒక నాలుగు తీసుకున్నా. ఎందుకంటే chicken fry కదా, ఇందులోకి థిక్నెస్ అనేది మంచిగా వస్తుంది. ఇవైతే మొత్తం రెడ్గా అంటే బ్రౌన్గా రావాలి ఫ్రెండ్స్, రెడ్ కూడా కాదు బ్రౌన్గా రావాలి. బ్రౌన్ ఆనియన్స్ అంటే చూడు, అంతవరకు మంచిగా ఇట్లా వేగుతూనే ఉండాలి. ఇవైతే జప్ప జప్పన మంచిగా వేగాలంటే కొంచెం అంతా అన్నేసి చూడు నన్నేసి చూడు, అదే ఫ్రెండ్స్ ఉప్పు కొంచెం అంతా యాడ్ చేస్తానా తొందరగా వేగడానికి. ఇప్పుడు ఒక్క సగం అంతా ఉడికింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులోకి ఈ ఆనియన్స్లోకి పచ్చిమిర్చిని అయితే ఇట్లా తురుముకొని వేసుకున్నాం. అట్లనే కళ్యమాకు, ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. సగము వేగినాయి ఆనియన్స్, ఇంకా సగం వేగాల. ఇప్పుడైతే మస్తు వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ లెక్క అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకునే టైం వచ్చింది.
ఈ చికెన్ లోనైతే ఉప్పు కారం గట్లా ఏమి కలపలేదు, ఉట్టి చికెనే అనమాట. వెనిగరు తోని పసుపుతోని కలుపుకున్న కడిగిన చికెను. సో ఇది వేసి మంచిగానైతే ఒక్క ఐదు నిమిషాలు వదిలేద్దాము. పైన అయితే ఇట్లా మంచిగా మూతనైతే పెట్టుకొని వదిలేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇట్లా మూత తీసుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా కొంచెమే ఉప్పు వేసినాం కదా మనం, అయినా కానీ ఇట్లా నీరు వచ్చింది మంచిగా నీళ్లు. ఈ నీళ్ళన్నీ ఇనుకుతాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఇందులోకి కొంచెం అంత పసుపు, ఆ తర్వాత కారం, తగినంత కారం, స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ. నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసిన. దీనికి తగినంత ఉప్పు వేసుకొని అయితే మంచిగా ఇట్లా కలుపుకుందాం. ఇట్లా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ వదిలేద్దాం దీన్ని. సంబంధం లేదు చికెన్కి మనకి, అది ఉడుకుతూ ఉంటది అనమాట. ఆ తర్వాత మళ్ళీ కొన్ని మసాలాలు అయితే ఇందులో మంచిగా మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి ఇట్లానే మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను దీన్ని మూత తీసుకుంటున్నా. ఇప్పుడు మనం ఇందులో ఒక్కసారి ఇట్లా కలుపుకుందాము. సూపర్ ఫైన్, మంచిగానైతే ఇట్లా ఇంకా నీళ్ళైతే ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి ముద్ద, అట్లనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అట్లనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి. ఇవి మంచిగా వేసుకున్న తర్వాత అంతా ఒక్కసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకైతే కొంచెం బాధ కలిగిన, లేదంటే ఎవరితోనైనా చిన్నగా మాట మాట పెరిగినా ఏదో డిప్రెషన్లో పోతూ ఉంటారు కదా చాలా మంది. నాకైతే గట్ల ఉండదు ఫ్రెండ్స్. అసలు ఇంటికి పోదామా ఆలోచిస్తూ ఉంటా, ఏముందా మంచి ఫుడ్ ఎంజాయ్ చేయడానికి అని. ఆ డిప్రెషన్, బాధ, ఏడుపు అంత ఒక దెబ్బకు పోవాలి ఫ్రెండ్స్. అంటే ఫుడ్డీస్కి అంటారు కదా మంచి ఫ్రెండ్ ఎవరు అంటే ఫుడ్డీస్కి ఫుడ్డే మంచి ఫ్రెండ్, ఓదార్పు. నాకైతే అట్లా అనిపిస్తుంది. మరి మంచిగా తిన్నాను అనుకో, దుఃఖం, ఫీలింగ్స్, బాధ అన్ని పుష్ పటాక్ అయిపోతాయి. ఏమంటారు ఫ్రెండ్స్, మీకు కూడా అంతేనా? ఇప్పుడు ఇది మనం మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు అట్లా వదిలేద్దాం దీన్ని డిస్టర్బ్ చేయకుండా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీని మూతనైతే ఇట్లా తీసుకున్నా. తీసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకోవాలి. లేదనుకోండి మాడో మాడస్య మాడోభ్యః అంతే, మాడిపోతుంది అనమాట. Okay super. ఇది ఇంకా ఫ్రై అయ్యేసరికి దీని కలర్ కూడా super super maroon dark maroon లోకి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తెలుసు కదా నువ్వు, మనం మధ్యనైతే ఇట్లా ఒక్కసారి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా దిగి ముక్క ముక్కకి కమ్మగా పట్టడానికి. వావ్, ఈ చికెన్ అయితే సింపుల్ రెసిపీ సూపర్ అద్దరిపోతుంది ఫ్రెండ్స్ నిజంగా. మళ్ళీ వదిలేద్దాం ఒక్క ఫైవ్ మినిట్స్. ఫ్రెండ్స్, మనం మధ్య మధ్యలోనైతే ఇట్లా కలుపుకుంటూనే ఉన్నాం కదా. ఇప్పుడైతే చూద్దాము. వావ్, స్మెల్ సూపర్ అదుర్స్ ఫ్రెండ్స్. చూసిండ్రా ఇది మంచిగా ఎట్లా ఫ్రై అయిందో, వాటర్ అనేది మొత్తానికే పోయింది, ముక్క కూడా జబర్దస్త్ ఉడికింది ఫ్రెండ్స్. ఇది చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు మనం ఫైనల్ గా ఇందులోకి కొత్తిమీర వేసుకుంటున్నా. అంతే, గుమ్మగుమ్మలాడే chicken fry. చూడడానికి ఇంత సింపుల్ ప్రాసెస్ కానీ తింటే మాత్రం ఫ్రెండ్స్ అబ్బబ్బబ్బబ్బా మాటల్లో చెప్పలేము. ఆ ఫ్రెండ్ టేస్ట్ అనేది అద్దరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం.
నేను అంత డెప్త్గా.
ఫ్రెండ్స్, మొత్తానికైతే chicken fry గుమగుమలాడుతూ ఇట్లనైతే రెడీ అయింది. మీరైతే తప్పకుండా టేస్ట్ చెయ్యండి ఈ ప్రాసెస్లో తయారు చేసుకొని. ముక్క చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉడికిందంటే వావ్, సూపర్ ఉడికింది. టేస్ట్ కూడా అదుర్స్. ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా మంచిగా ఉడికిందో. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఈ ప్రాసెస్ అయితే కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. So please subscribe to my channel, like and share. Bye bye friends.
Pending pending for approval ఉండే.